ముందుగా అయితే త్రీ మినిట్స్ షార్ట్ అయితే వచ్చేసింది. దీని గురించి అయితే ఫుల్‌గా అయితే నాకైతే తెలీదు. మీకు గాని ఎవరైనా ఎవరికన్నా గాని తెలిసుంటే కామెంట్ అయితే చేసేయండి. ఈ రోజైతే ప్రాసెస్ అంతా ఒకటేలాగా ఉన్న రెండు రకాల పచ్చళ్ళైతే ఈరోజు మీ ముందుకు తెచ్చేసాను నేను. అదేంటంటే కానీ కొంతమంది ఏంటంటే ఎవరి స్టైల్‌లో వాళ్ళు చేస్తారు. కానీ మేము ఎలా ఆయిల్ తక్కువ వేసుకొని ఆహ్, మేము ఎలా చేస్తామో అది ఈరోజు నేను చూపించేస్తాను మీకు. నేను ఈరోజు నువ్వుల చట్నీ సెపరేట్, శనగ్గింజల చట్నీ సెపరేట్ చేద్దామనుకుంటున్నాను. నువ్వులు చేస్తే ఏంటంటే పిల్లలు సరిగ్గా తినరు. ఆహ్, శనగ్గింజల చట్నీ చేస్తే అన్నా పర్వాలేదు కొంచెం తింటారు. ఇంక చింతపండయితే రెండిటికి సరిపడా నానబెట్టాననమాట. అంటే ఒకటిన్నర నిమ్మకాయ సైజనమాట. అంత సైజులో నానబెట్టాను. అది నాన నాని దాని వల్ల మీకు ఎక్కువ కనబడుతుందేమో. ఇంకా కొబ్బెర, ఇంకా దాన్ని గూడా తీసుకొని కట్ చేసైతే పెట్టుకున్నాను. ముందుగా ఏంటంటే ఫస్ట్ శనక్కాయ పప్పులైతే ఫ్రై చేసి పక్కన పెట్టేసాను. ఆయిల్ వేయలేదండోయ్! ఫ్రై చేసి పక్కన పెట్టేసాను. అలాగే దాంట్లోనే నువ్వులు గూడా సెపరేట్‌గా ఫ్రై చేసి పక్కన పెట్టేసాను. తర్వాత జీలకర్ర ఆహ్, జీలకర్ర ఆయిల్‌లోనే వేసామంటే దానికి మాడిపోతుందని ఫస్ట్ అయితే ఆహ్, ఉట్టి పెన్నంలోనే రెండిటికి సరిపడా ఫ్రై చేసి దాంట్లో కొన్ని, దీంట్లో కొన్నయితే వేసి పెట్టేసాను. ఇంక ఎండు మిరపకాయలు కూడా అంతే సేమ్ యాజ్ టీజ్‌గా నేను కొంచెం తక్కువ వాడతాను కారం అనమాట. అందుకని దానికొక ఆరు, దీనికొక ఆరు లెక్కన ఆహ్, వేసి పెట్టాను. ఇవి చాలా ఘాటుండోయ్! అందుకని ఆరేసాను. అందుకే తక్కువ వాడతాను కాబట్టి తక్కువ క్వాంటిటీ. కొంతమంది ఎక్కువ తినే వాళ్ళైతే వాళ్ళ కారం తగ్గట్టు వాళ్ళేసుకోవచ్చనమాట. ఇంకా అలాగే కరివేపాకు ఫ్రై ఆహ్, అట్లే కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసేసి చూసారా దేనికి దానికి సెపరేట్ సెపరేట్ తీసాను. దానికి క్వాంటిటీ ఎంత అవసరమో అంత సెపరేట్ చేశాను. దీనికి సెపరేట్ చేశాను. ఇంకా ఎర్రగడ్డలొచ్చేసి ఆహ్, పీసెస్ పీసెస్ కట్ చేసి ఊరికే జస్ట్ ఎక్కువ ఫ్రై చేయలేదు. వక్క ముక్క ఫ్రై చేసైతే పక్కన పెట్టేసాను. ఇంకా మిక్సీకి వేసేటప్పుడైతే దీన్ని సెపరేట్‌గా, దాన్ని సెపరేట్‌గా అయితే వేసేసి తగినంత ఉప్పేసేసి చింతపండు కూడా రెండుకి సమానంగా ఏసి అలా చేసేసాననమాట. టైం అయితే సేవ్ చేసుకున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ దానికోసం సెపరేట్‌గా, దీనికోసం సెపరేట్‌గా అలా కాకుండా ఒకే దాంట్లో ఇట్లా చేశాననమాట. ఈ మారికి మీరెవరన్నా ట్రై చేశారా? ట్రై చేసుంటే కామెంట్ చేసేయండి. అలాగే త్రీ మినిట్స్ షార్ట్ ఏదో వచ్చింది కదా! ఎవరికన్నా తెలిస్తే చెప్పండబ్బా! త్రీ మినిట్స్ షార్ట్ అంట. నచ్చితే లైక్.